నమస్కారం. కొన్ని క్లిష్టమైన విషయాలని తేలిగ్గా అర్థం చేసుకునే మన ప్రయత్నానికి స్వాగతం. ఈరోజు మనం డాన్ ఏరియలీ రాసిన ఒక అద్భుతమైన పుస్తకం ప్రిడిక్టబ్లీ ఇర్రాషనల్, అందులోని కొన్ని చాలా ముఖ్యమైన విషయాల గురించి మాట్లాడుకుందాం. మనం తీసుకునే నిర్ణయాలన్నీ చాలా లాజికల్గా మన కంట్రోల్లోనే ఉంటాయని, అన్నీ ఆలోచించి లాభనష్టాలు బేరీజు వేసుకున్నాకే ఒక ముడికి వస్తామని అనుకుంటాం కదా. చాలామంది నమ్మేదిదే. కాని ఈ పుస్తకం ఆ నమ్మకాన్ని సవాలు చేస్తోంది. మనం ఎంత ఇర్రేషనల్గా, అంటే తర్కం లేకుండా ప్రవర్తించినా ఆ ప్రవర్తన యాదృచ్ఛికం కాదంటోంది. దాని వెనక కూడా ఒక పద్ధతి ఉంటుంది, దాన్ని మనం ముందుగానే ఊహించొచ్చు అని చెబుతుంది. చాలా ఆసక్తికరంగా ఉంది కదా? సరే, ఇంకెందుకు ఆలస్యం, లోతుగా వెళ్ళి చూద్దాం. సరే, మనల్ని ప్రతిరోజూ ప్రభావితం చేసే ఎన్నో అదృశ్య శక్తులు ఉంటాయి. వాటిలో చాలా శక్తివంతమైన ఒక దానితో ఈ విశ్లేషణ మొదలుపెడదాం. అసలు విషయమేంటంటే, మన మెదడులో ఏ వస్తువుకైనా సరే ఖచ్చితంగా ఇంత విలువ అని చెప్పే ఒక ఇంటర్నల్ వాల్యూమీటర్ లాంటిది ఏమీ ఉండదనమాట. మరి దాని విలువెలా తెలుస్తుంది? సింపుల్. చుట్టూ ఉన్న వాటితో పోల్చి చూస్తాం. ఎప్పుడు? ఈ సాపేక్షత, అంటే ఈ రిలేటివిటీ అనే కాన్సెప్ట్ మన జీవితంలో ఎలా పనిచేస్తుందో చూపించడానికి the economist మ్యాగజీన్కి సంబంధించిన ఒక రియల్ వరల్డ్ ఎగ్జాంపుల్ చూస్తే మనకు చాలా క్లియర్గా అర్థమైపోతుంది. ఇప్పుడు ఈ ప్రకటనను ఒక్కసారి ఊహించుకోండి. మీకు మూడు ఆప్షన్లు ఉన్నాయి. ఒకటి, కేవలం ఆన్లైన్ సబ్స్క్రిప్షన్, దాని ధర యాభై తొమ్మిది డాలర్లు. రెండు, కేవలం ప్రింటెడ్ మ్యాగజైన్ సబ్స్క్రిప్షన్, దీని ధర నూట ఇరవై ఐదు డాలర్లు. ఇక మూడో ఆప్షన్ ప్రింట్ ప్లస్ ఆన్లైన్ రెండూ కలిపి, దాని ధర కూడా నూట ఇరవై ఐదు డాలర్లే. వీటిలో ఏది బెస్ట్ డీల్లాగా కనిపిస్తోంది? ఆ రెండో ఆప్షన్. కేవలం ప్రింట్ సబ్స్క్రిప్షన్కి నూట ఇరవై ఐదు డాలర్లు పెట్టడం కాస్త వింతగా లేదా? అసలు ప్రింట్, ఆన్లైన్ రెండూ కలిపి అదే ధరకు వస్తుంటే కేవలం ప్రింట్ని ఎవరైనా ఎందుకు ఎంచుకుంటారు? దాని వెనుక ఉన్న అసలు రహస్యమదే. ఆ ఆప్షన్ పెట్టింది ఎవరూ ఎంచుకోవాలని కాదు, అది ఒక ఎర, ఒక డీకాయ్. దాని ఏకైక పని ఏంటంటే ప్రింట్ అండ్ ఆన్లైన్ కాంబోని ఒక అద్భుతమైన, తిరుగులేని బేరంగా కనిపించేలా చేయడం. చూడండి, యాభై తొమ్మిది డాలర్ల ఆన్లైన్ వర్సెస్ నూట ఇరవై ఐదు డాలర్ల కాంబో అంటే ఆలోచించాల్సొస్తుంది. కానీ నూట ఇరవై ఐదు డాలర్ల ప్రింట్ వర్సెస్ నూట ఇరవై ఐదు డాలర్ల ప్రింట్ ప్లస్ ఆన్లైన్ కాంబోని పోల్చినప్పుడు అసలు ఆలోచించక్కర్లేదు. కాంబో డీల్ ఒక బంపర్ ఆఫర్లాగా కనిపిస్తుంది. అంతే, మన నిర్ణయం ఆ వైపుకు సులభంగా జరిగిపోతుంది.
సరే, ఈ సాపేక్షత మనల్ని ఎలా ప్రభావితం చేస్తుందో చూశాం కదా. ఇప్పుడు దీనిపై ఆధారపడే మరో శక్తివంతమైన విషయం గురించి తెలుసుకుందాం. అదే యాంకరింగ్. దీన్ని అర్థం చేసుకోవడానికి ఒక నల్ల ముత్యాల కథతో మొదలుపెడదాం. ఒకప్పుడు ఈ నల్లముత్యాల్ని ఎవరూ పట్టించుకునేవారు కాదు. అసలు వాటికి విలువే లేదు. వాటిని అమ్మే ప్రయత్నాలన్నీ ఫెయిలయ్యాయి. అప్పుడు ఒక తెలివైన నగల వ్యాపారి ఏం చేశాడంటే, వాటిని తీసుకెళ్లి న్యూయార్క్లోని అత్యంత విలాసవంతమైన ఒక షోరూంలో వజ్రాలు కెంపుల పక్కన పెట్టాడు. అంతే, ఒక్కసారిగా వాటి గ్రహించిన విలువ ఆకాశాన్నంటింది. జనం వాటిని అమూల్యమైన రత్నాలుగా చూడటం మొదలుపెట్టారు. సో ఈ యాంకరింగ్ అనేది ఇదే అనమాట. మనం ఒక వస్తువు గురించి చూసే మొదటి సమాచారం, ప్రత్యేకించి దాని ధర, మన మనసులో ఒక యాంకర్లాగా, అంటే ఒక లంగరులాగా పడిపోతుంది. ఇక ఆ తర్వాత ఆ వస్తువుకు సంబంధించిన అన్ని నిర్ణయాలను ఆ యాంకరే ప్రభావితం చేస్తుంది. అయితే ఇక్కడొక ప్రశ్న: ఈ యాంకర్ అనేది పూర్తిగా యాదృచ్ఛికంగా, అస్సలు సంబంధం లేకుండా ఉండొచ్చా? ఈ విషయాన్ని పరీక్షించడానికే ఏరియలీ ఒక ప్రయోగం చేశారు. అందులో కొంతమంది స్టూడెంట్స్ని వాళ్ల సోషల్ సెక్యూరిటీ నంబర్లో చివరి రెండు అంకెలు రాయమన్నారు. ఆ తర్వాత వాళ్లకి ఒక వైన్ బాటిల్, ఒక కీబోర్డ్ లాంటి కొన్ని వస్తువులు చూపించి వాటిపై వేలం వేయమని అడిగారు. ఇక వచ్చిన ఫలితాలు చూసి అందరూ షాకయ్యారు. ఎవరి సోషల్ సెక్యూరిటీ నంబర్ చివరి అంకెలు ఎక్కువగా ఉన్నాయో, ఉదాహరణకు ఎనభై, తొంభై లాంటివి, వాళ్ళు ఆ వస్తువులకు చాలా ఎక్కువ ధర పెట్టారు. అదే తక్కువ అంకెలున్నవాళ్లు, పది, ఇరవై లాంటివి, చాలా తక్కువ ధర పెట్టారు. ఆలోచించండి, ఆ వస్తువుల విలువకు వాళ్ల సోషల్ సెక్యూరిటీ నంబరుకు ఏమైనా సంబంధం ఉందా? అస్సల్లేదు. అయినా సరే ఆ యాదృచ్ఛిక సంఖ్య వాళ్ల మనస్సులో ఒక యాంకర్గా పనిచేసింది. వాళ్ళు ఎంత చెల్లించాలనుకుంటున్నారో దాన్నే ప్రభావితం చేసింది. దీన్నే ఆర్బిట్రరీ కోహెరెన్స్ అని పిలుస్తారు. యాంకర్ ఏ సంబంధం లేనిదైనా ఆ తర్వాత వాళ్ల ప్రవర్తన మాత్రం దానికి అనుగుణంగానే ఉంది. మరి వీటన్నిటి అర్థమేంటి? ఈ సాపేక్షత, ఈ యాంకరింగ్ మన రోజువారీ జీవితంలో మనల్ని ఎలా ప్రభావితం చేస్తాయి? మనం గుర్తుంచుకోవాల్సిన రెండు ముఖ్యమైన విషయాలు ఇవే. ఒకటి, రిలేటివిటీ. మనం దేనినైనా ఒంటరిగా అంచనా వేయం. దాని పక్కనున్న ఆప్షన్లు దాని విలువను మన దృష్టిలో నాటకీయంగా మార్చేస్తాయి. ఇక రెండవది యాంకరింగ్. మనం చూసే మొదటి ధర మనసులో బలంగా నాటుకుపోతోంది. భవిష్యత్తులో మనం ఎంత చెల్లించడానికి సిద్ధపడతామో దాన్నే అది శాసిస్తుంది. మనం కొనే కాఫీ దగ్గర్నుంచి ఎంచుకునే ఇంటి వరకు అన్నీ ఇలాగే జరుగుతాయి. అందుకే డాన్ ఏరియలీ అంటారు, మన అహేతుక ప్రవర్తనలు యాదృచ్ఛికమైనవి లేదా అర్ధరహితమైనవి కావు, అవి క్రమబద్ధమైనవి మరియు ఊహించదగినవి. ఇదే ఈ పుస్తకంలోని అతిపెద్ద సారాంశం. ఈ పద్ధతులను మనం అర్థం చేసుకోగలిగితే మన సొంత జీవితంలో, మన చుట్టూ ఉన్న ప్రపంచంలో వాటిని గమనించడం మొదలుపెట్టొచ్చు.
ఈ జ్ఞానం మనల్ని శక్తివంతం చేస్తుంది. మన నిర్ణయాలని మనం ప్రశ్నించుకునేలా చేస్తుంది. బహుశా ఇంకొంచెం మెరుగైన నిర్ణయాలు తీసుకునేందుకు సహాయపడొచ్చు. తెర వెనుక ఉన్న ఈ తీగలు ఇప్పుడు కనిపిస్తున్నాయి కదా, మరి ఆ సూత్రధారి ఎవరు?